ఇలా పిల్లలతో కలిసి ఉసిరికాయలు కోసుకుంటా ఉంటే చిన్నతనం గుర్తొచ్చి చాలా సంతోషం అనిపించింది. మీకు కూడా ఈ వీడియో చూస్తే ప్రతి క్షణం అనిపిస్తుంది. కాయకు దెబ్బ తగలనివ్వకుండా కొట్టు.
నువ్వు ఆగురా బాబు.
మా చిన్నప్పుడు అంతా ఇట్లాగే ఏరుకునేవాళ్ళం కదా.
చెప్పులు
చెప్పులు ఏ ఏడవటం ఎందుకులే, కింద ఉన్న ముళ్ళు ఉంటే జాగ్రత్తగా రాలకుండా కోసుకుంటే
మనకేం తెలుసు.
రాలుతాయిలే. అసలు కాదు, ఒక దుప్పటి తీసుకురానా, కింద ఇట్లా పరిచి తెస్తాలే దుప్పటి.
ఎందుకు
కింద పడితే కూడా మనం తీసేసుకోవచ్చు, సరేనా?
ఆతంటే గుర్తు గుర్తుపడితే
మరి దుప్పటిని కాళ్ళు వేసి తొక్కొద్దే. ఇది బాగుంది కదా చెట్టు.
అంటే చెట్టు ఎక్కాను ఆంటీ.
చెట్టు ఎక్కుతావా? కొమ్మలు చూడు ఎట్లా ఊరికే ఇరిగిపోయినాయి. ఇదిగో
ఏ కాళ్ళ చిన్నదా
మరీ చిన్నగా ఉన్నాయి, ఏం చేద్దామా, కోసేద్దామా? అవి కూడా పండిపోయినాయి కదా.
మొత్తం రోజు అంటే మన వల్ల కాదు ఇక. ఇప్పుడు ఈ దానిలే కానీ అయ్యాను, ఇది కింద ఉన్న ఏరుకుంటే రేపు సాయంత్రం సెట్ అయ్యింది.
అంతేనా? అవి పండిపోయినాయి, రాలిపోతాయి. రేపు కోసేయాలి మరి,
రేపు సాయంత్రం కల్లా వస్తుంది.
రేపు నేను వస్తాను.
ఎందుకంటే పండిపోయినాక రాలిపోతున్నాయి.
అది ఏడుతుంది అయ్యా.
నీకేద్దాం ఇవి. మరి ఇచ్చావా మీ పెద్దమ్మాయికి?
ఇచ్చా.
నేను
కాసిన కాసిన అడిగిన కల్లా పెట్టండి, సరేనా? అమ్మో, ఇవన్నీ కోసేసరికి అలసిపోతామేమో కదా. ఇదిగో గుత్తులు గుత్తులు చేస్తున్నా, అది
గుర్తులు చేస్తాను మొత్తం.
ఇంకొకటి.
అది
ఇదిగో సంగినాక ఇదిగో దగ్గర తప్పండి.
అసలు సంచి ఇట్లా పెట్టి తగిలిచ్చి అరే ఈ సంచుల్లో పోసుకుని పట్టుకెళ్ళిపోయింది.
అరే అవును అంటాడు ఎలా ఉంటుంది మనం ఈ చూసినాకో
మళ్ళీ భోజనం టైం అయిందిగా, మరి ఇక పదండి.
అరే ఇప్పుడు ఇక చూసినాకో ఎలా పంటలు అంటాడు వాడు ఖచ్చితంగా అంటాడు.
నేను లేకుండా రావద్దు, గోడలు దూకొద్దు. ఏ
ఖచ్చితంగా రారా రారా ఎట్లాగే ఇట్లా తిరుగుతుంది. ఇవాళ వద్దు, మళ్ళీ సాయంత్రం.
ఇంకా ఇవాళ కాదు
రేపు సాయంత్రం ఎందుకు రావా? వద్దులే.
అమ్ముకునే దానిలాగా.
అంతే.
ఇక్కడ భద్రమ్మ మళ్ళీ ఇంటి పక్కన ఉన్నారు కదా,
గేదెలు లేవు కదా ఇంకోటి.
అలా ఫ్రెండ్, భద్రమ్మ ఫ్రెండ్. ఇది ఒకటి ఫుల్ అయింది, మళ్ళీ తెగిపోతే మళ్ళీ కష్టం. ఇంకా ఉన్నాయిగా కవర్లు, కవర్లో పెడదాం.
ఉన్నాయి.
ఇదిగో
ఇది రాది.
ఇది నీదా?
చినిగిద్ది అది.
చిన్నగా గట్టి కావాలి.
గట్టి కవరే. ఇప్పుడు పేచీలు రానివ్వకుండా పంచుకోండి, మళ్ళీ అందరూ నాకు లేదు నాకు లేదు అని అనుకోకుండా.
అందరికి వస్తాయి.
అదే అందుకని ఉండు దగ్గర జరుపుదాం మాకు.
నాకు దగ్గర కానీ
మళ్ళీ ఫ్రెండ్స్ నాకు పెట్టలేదని ఒకడికొకడు మళ్ళీ పేచీ పడకుండా కదా, అడిగి పెట్టావు నాకు పెట్టలేదు అనకుండా.
ఈ ఉసిరికాయలు మళ్ళీ
అయ్యో ఇంకా 2 కవర్లు తీసుకురా చూద్దాం. ఇది ఒకళ్ళకి. ఇంకా పోయిపోయి కాకు ఆ కవర్లు దగ్గర. అమ్మ నువ్వు ఇటేరా, మళ్ళీ ముళ్ళు గుచ్చుకుంటే. అగో అది ఉంది వాకాయలు మండ, జాగ్రత్త.
ఆ వాకాయలు తింటే ఏమైందమ్మా?
వాకాయలు అవి చాలా మంచిది,
అవి ఏమైతే తింటే ఏమైంది బెనిఫిట్ ఏందన్నా?
బెనిఫిట్. అది సి విటమిన్, ఫైబరు అన్నీ బాగా ఎక్కువ ఉంటాయి, మనకి ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఇవి కూడా మంచిదే, కాకపోతే వీటన్నిటికంటే కూడా అవి ఇమీడియట్ రియాక్షన్ తెలుస్తుంది మనకి. ఇంక లేవా కవర్లు?
ఆ రెండు ఉన్నాయి.
పోయాక
నింపేయచ్చు, నింపేసి వెళ్తా.
దాంట్లో కొన్ని దాంట్లో కొన్ని దీంట్లో ఇంకా చాలు
ఇదిగో ఇంకా ఈ కవర్ ఇదిగో అమ్మ.
చినిగింది చినిగింది చినిగింది
చిరిగిందా? చిరిగింది, అయ్యో మొత్తం చిరిగింది.
చినిగింది అక్క అది.
వద్దులే, అట్లా నింపు.
ఇంకా చాలు, అది ఒక్క అమ్మమ్మ.
అది కూడా కడతా చూపిస్తా తీ. ఇదిగో ఇట్లా పెట్టి ఇట్లా మడతలు వచ్చేసి ఇట్లా ముడేసుకున్నాం అనుకో, చిన్నగా ఉంటుంది.
చాలు చినిగిద్ది చినిగిద్దేమో.
అయ్యి ఇది కూడా వేసే.
ఇట్లా గట్టి ముడి కావాలంటే ఇంకో ముడేసేది.
అమ్మాయి.
ఒకసారి దగ్గరికి సరిపోయింది దుప్పటిని. కాయలు ఇంకేమున్నాయి ఒకసారి.
పిల్లలందరూ తినొచ్చు. ఎందుకు కనబడిన పిల్లల కల్లా పెట్టేయండి, తింటారు. మీ నాన్న
అవును.
నాగులే, మీ పెద్దమ్మాళ్ళకి ఇంకా అసలు కావాలా? ఏమంది ఇందాక?
తీసుకుంది అప్పుడే
అదిగో అదే కాదన్న, ఎవరి వాళ్ళు కవర్లు తీసేసుకోండి.
కవర్లు చేస్తే ఇవన్నీ దులిపి ఒకసారి తీసుకున్నాను.
దులిపేసి దుప్పటి తీసుకొని వెళ్ళిపోతా. దులిపే తక్కకండి దుప్పటి చక్క మడత పెట్టేసి. అమ్మయ్య, ఇప్పుడు టౌన్లో ఉండే వాళ్ళకి ఇవన్నీ తెలియదు కదా, ఇంకా పిల్లలకి అసలు తెలియదు ఈ చెట్లు, ఈ ఏం చెట్లు ఏంటి.
మడత పెట్టాను కదా, మడత చిన్నదేమో.
నాకా రేపు కోద్దాంలే, ఇంకా ఉన్నాయిగా, రేపు కోస్తాను. అవి పట్టుకెళ్ళిపోండి. పొద్దున్న కోసినాయి మళ్ళీ ముగ్గురు పోసి ఇచ్చాగా, ఇంకా రేపు కోసుకుంటాను నేను. అది నీకా? ఏది నీకు? ఏదో ఒకటి తీసుకో.
ఇదిగా తీసుకున్నాను.
సరే.
నేను తీసుకుంటా గ్రీన్.
నువ్వేం చేస్తావురా?
నేను తీసుకున్నాను కదా.
అందరూ పంచాలి. ఒకరు అడిగితే ఇప్పుడు చిన్న దాంట్లో తీసి
అవి మనం పంచుకున్నాం.
ఇప్పుడు
ఒక దాంట్లో తీసి
మరి వాళ్ళిద్దరికి ఎందులో ఇస్తారు? వాళ్ళిద్దరికి
దీంట్లో
చిన్న కవర్.
ఈ కవర్ ఇచ్చి వాళ్ళిద్దరిని తీసుకోమంటే సార్. మరే భద్రమ్మ అమ్మకి ఇచ్చేసి, భద్రమ్మ అమ్మ వాళ్ళిద్దరికి కూడా అంట పెట్టు అని చెప్పి ఇచ్చేయండి. ఇది మీ సామె పంచుకుంటుంది, ఎవరెవరికి పెట్టాలనుకుంటే వాళ్ళకి. ఓకేనా? అది మంచి పద్ధతి కదా.